హాయ్ అండి, ప్రతి నెల నా సబ్స్క్రైబర్స్ కోసం నేను గివ్ అవే ఇస్తాననే విషయం మీ అందరికీ తెలిసిందే కదా. అయితే రీసెంట్గా కొన్ని వీడియోస్లో చూస్తున్నాను, వెస్ట్ బెంగాల్ బ్యాంగిల్స్ అనేసి చాలా ఎగతాళిగా మాట్లాడుతున్నారు. మేము కూడా ఫేమస్ అయ్యాక బెంగాల్ బ్యాంగిల్స్ ఇచ్చేస్తాము, ఇరవై రూపాయలకి ముప్పై రూపాయలకి కూడా వెస్ట్ బెంగాల్లో బ్యాంగిల్స్ వచ్చేస్తాయి అనేసి కమెంట్స్ కూడా చేస్తున్నారు నా వీడియోస్లో.
ఇరవై
రూపాయలకి ముప్పై రూపాయలకి గాజులు ఇవ్వడానికి బెంగాల్లో మా తాత షాప్ అయితే ఏమీ లేదు. పుణ్యస్త్రీకి చిహ్నంగా గాజుల్ని భావిస్తారు. అలాంటి గాజుల్ని ఎగతాళి చేస్తున్నావంటే అవతల వాళ్ళ సంస్కారం ఏంటో మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు.
నేను ఏదైనా
వేసుకునేటప్పుడు ఎంత క్వాలిటీ ఉండాలి అనేసి చూస్తాను. నేను ఎదుటి వాళ్ళకి ఇచ్చే దాంట్లో కూడా అంతే క్వాలిటీ ఉండాలి అనేసి చూస్తాను. పైకి రావాలంటే కష్టపడి పైకి రండి, కానీ ఇలా వేరే వాళ్ళని ఎగతాళి చేస్తూ పైకి అయితే రావాలనేసి ట్రై చేయొద్దు. అసలు ఎప్పటికీ రాలేరు కూడా అలా అయితే.
కొన్ని.
పెద్ద పెద్ద ఛానల్స్ ఎవ్రీ మంత్ ఎంత ఎక్కువ రెవెన్యూ తీసుకున్నా సరే ఇలా ఎవ్రీ మంత్ అయితే గివ్ అవే ఇవ్వరు, ఎప్పుడో ఒకసారి అయితే ఇస్తారు. కానీ నా సబ్స్క్రైబర్స్ కోసం నా ఛానల్ చిన్నదైనా నాకు వచ్చే ఇన్కమ్ తక్కువైనా సరే నేను ఎవ్రీ మంత్ కూడా గివ్ అవే ఇస్తున్నాను. దానికోసం ఫైవ్ థౌసండ్ వరకు ఖర్చు చేస్తున్నాను కొరియర్ ఛార్జెస్తో సహా. కానీ ఇలా అంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. కష్టపడండి, పైకి రండి, అంతేకాని ఇలా వేరే వాళ్ళని అనకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.